మన గార్డెన్లో కిచెన్ వేస్ట్తో తయారైన Compost ఉపయోగించడం ద్వారా మొక్కలకి సారవంతమైన పోషకాలు అందించినట్టు అవుతుందండి. మరి కిచెన్ వేస్ట్ అంటే దాంట్లో ఏమీ మనం సామాన్యంగా తీసిపారేయక్కర్లేదండి. రకరకాల కాయగూరల తుక్కులు, పళ్ళ తుక్కులు ఇలా చాలా మిక్స్ అయ్యి ఉంటాయి కదా. అవన్నీ కూడా పూర్తిగా డికంపోజ్ అయ్యి Compost కింద మారడం కోసం కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదండి. అలా కాకుండా సగం అంటే సెమీగా డికంపోజ్ అవుతున్నప్పుడే మనం వాటిని మొక్కలకి ఏ పద్ధతిలో ఇచ్చుకోవడం ద్వారా మన గార్డెన్లో మొక్కలు హెల్తీగా పెరుగుతాయి ఏంటి అన్నది నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించానండి. ఇక్కడ మేము బయట ఉన్న మొక్కలకి అలాగే ఇంట్లో లోపల పెంచుకునే మొక్కలకి కూడా ఈ కిచెన్ వేస్టే ఇస్తాము. అది ఎలా ఇస్తాము ఏంటన్నది ఇదివరకు నేను చాలా వీడియోస్లో చూపించాను. ఈ వీడియోలో మనం కొత్తగా నాటుకుందాము అనే మొక్కలకి ముందుగా మనం ఆ ప్లాట్ఫామ్ అంటే ఆ మొక్కలు పెరిగే ప్లేస్ ఎలా సెట్ చేసుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్పాను. ఇక్కడ మనం చాలా సులువుగా అండి మొక్కలకి సారవంతమైన ఎరువుని అందించినట్టు అవుతుంది. అది కూడా రూపాయి ఖర్చు లేకుండానండి. మరి మీరు కూడా ఇటువంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, గార్డెనింగ్ చేయడం మనకి సులువైపోతుందండి. అంటే ఎక్కువ శ్రమపడి ఖర్చు పెట్టి అవి ఇవి కొనుక్కోకుండా మనకి వృధాగా పోయే వాటి నుంచి సారవంతమైన ఎరువును తయారు చేసుకుని మన మొక్కలకి ఇచ్చుకున్నట్టు అవుతుందండి. కిచెన్ వేస్ట్లో అన్ని రకాల పోషకాలు కలుస్తాయి కదండి. అందువల్ల మనం స్థూల సూక్ష్మ పోషకాలు అందించినట్టు అవుతుంది. మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయండి. అలాగే మున్సిపాలిటీ వారికి కూడా ఇబ్బంది కలిగించినట్టు అవ్వదండి. చక్కగా మన ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ తోటి మన మొక్కలు హెల్తీగా పెంచుకోవచ్చు.